అని మరియు ఇట్లనియే వేడితో గజములన్ వాంఛించితో నెసనుహించితో కోరితో యువతులన్ వీక్షించి కాంక్షించితో పసిబాలుండవు నెర నీబడుగా నీ భాగ్యంబులి బులిపాటిగా అసురేంద్రుండు పదత్రయం నేర్చునే భూభాగాన్ని కోరావా ఏనుగులను వాంఛించావా గుర్రాలను ఊహించావా యువతలను వీక్షించి కాంక్షించావా నీవు పసిబాలుడు నీకు అడగటం కూడా తెలియదు అందువలన అలా కోరావు నీవు మూడడుగుల నేలను భాగ్యంగా భావించినా ఇంతటి రాక్షసరాజు ఆ స్వల్పమైన దానినే ఎలా ఇస్తాడు అని బలిచక్రవర్తి అన్నాడు మొగంబునం చిరునగువు మొలకొలత్త గృహమేధికి మేధావి ఇట్లనియే బలిచక్రవర్తి తన సంపదలే గొప్పవి అనే ఆలోచనలో ఉన్నాడు అంటే గృహమేధి అలాంటి బలిని చూసి అసలైన మేధస్సును కలిగి ఉన్నవాడైనటువంటి వామనుడు మేధావి చిరునవ్వుతో ఇలా అన్నాడు గొడుగో జన్నిదమో కమండలువో నాకు ముంజియో దండమో గొడుగో జన్నిదమో కమండలువో నాకు ముంజియో దండము వడిగేనెక్కడ భూములెక్కడ కరుల్ వామాక్షుల స్వంభులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ ఓ రాజా నేను బ్రహ్మచారిణి నాకు గొడుగో యజ్ఞోపవేతమో కమండలమో మలత్రాడో దండమో ఇవి అవసరం బ్రహ్మచారిని నేనెక్కడా భూములెక్కడా గజములు యువతులు అశ్వములు ఇవేవీ నాకు అక్కర్లేదు వాటికి నా నిత్యకృత్యాలకు సంబంధమే లేదు నేను కోరిన మూడడుగుల మేర కాదనకుండా నాకు ఇచ్చుటే నా పాలిట బ్రహ్మాండము అది యునుక వ్యాప్తిన్ పొందక భగవక ప్రాప్తం బగులేశమైన పదివేలనుచున్ చున్ తృప్తించిందని మనుజుడు సప్తద్వీపములనైనా చక్కంబడునే వ్యాప్తిన్ పొందకవగవక ప్రాప్తం బగులేశమైన పదివేలను చృప్తి చెందని మనుజుడు సప్త ద్వీపములనైనా చక్కంబడునే అదీ కాక